చెప్పింది ఏం చేశారు, చెప్పంది ఏం చేశారు అనే వివరణ అదొక అంశం. కానీ వెంటనే పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రభుత్వం సమీక్షిస్తున్నదా, ఆలోచిస్తున్నదా, నష్టం రాకుండా ఉంటున్నదా, చేస్తున్నారా, ఆ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా వీళ్ళకు అనేది బాధాతప్త హృదయంతో ఇంతో అంతో కొంత తెలిసిన వాడిగా, తెలుసుకున్నవాడిగా, తెలిసిన వాడిగా కాదు, సారీ, నా నేను తెలుసుకున్నది కూడా పూర్తి కాదు, నేనంటే బాగుండదు. అయితే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నిన్నెవరో మంత్రులు వచ్చారట కదా ఇక్కడ ఈ పట్టణానికి, వస్తూనే ఉంటారు, ఎవరైనా వస్తారు, దాన్నే ఉంది. కానీ ఏ మంత్రులైనా ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా తిరుగుతారు కదా, ప్రజల దగ్గరికి పోతారు కదా, కార్యక్రమాలు చేస్తారు కదా, దాన్ని తప్పు అవటం కదా. కానీ మూడు నాలుగు విషయాలు ఉన్నాయి. ఏదో రబీలో లక్ష ఇరవై ఏడు వేల లక్ష ముప్పై ఏడు వేల ఏదో టన్నులు పండినాయి, చరిత్ర సృష్టించామనే మాట ప్రభుత్వ పెద్దలు, అధికారులు, ఇలా అధికారులు కాదు మంత్రులు చెప్తున్నారు. చాలా సంతోషం, కాదంటమా. కానీ నా ప్రశ్న ఇక్కడ, మీరు ఈ పదహారు మాసాలలో ఏం చేస్తే ఈ ఉత్పత్తి వచ్చిందో చెప్పగలుగుతారా? గతంలో ఉన్నదానికంటే, గత పరిస్థితుల కంటే, గతంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంటే ఈ సంవత్సరం ఈ యాసంగి కోసం ఇంకా కొత్తగా ఏమైనా సృష్టించి కొత్తగా ఆయకట్టు తీసుకొచ్చారా? సమాధానం చెప్తారా? అటువంటప్పుడు మీరు ఏ పద్ధతిలో మా ప్రభుత్వంలో రికార్డు సృష్టించామనే మాట చెప్తున్నారు? ఏదైనా విధి విధానాలు మారాలి, అవకాశాలు మెరుగు కావాలి, విస్తీర్ణం పెరగాలి, విస్తీర్ణానికి తగ్గట్టుగా నీళ్లు సరఫరా చేయాలి, అంతే కదా. ఈ నాలుగిటికి తప్ప పంట ఊరికే చిటికలేస్తే అవుతా అది కాదు కదా, ఈలలు కొడితే అవుతుందా అది అవుతుందా? అయితే ఎప్పుడో కొడుతురు నలభై ఏళ్ళనే. అందుకోసం ఇది ఏదో క్రెడిట్ తీసుకోవడానికి చేసిన ఎత్తుగడలు తప్ప వాస్తవంగా ఏం చేయలేదు అనేది. ఓకే, ఇది చేయకపోతే చేయకపోయింది. కానీ ఉన్న వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా నీరు సరఫరా చేయగలుగుతున్నారా? మీరు వైఫల్యం చెందలేదా? ఈ మాట మీకు ఇంతవరకు ఎవరు చెప్పలే. ఎందుకు తెలుసా? నేను దేవాదుల గురించి ఏదో మాట్లాడారు ఒక పేపర్లో, ఆయన మంత్రి మరి ఇంకెవరో మాట్లాడింది, మరి నేను ఎందుకు బాగుండదు కదా, ఏదో ఆరు లక్షలకి ఎకరాలు కానీ ఆహా ఈ రెండేళ్ళు చేస్తామని సంతోషం చేస్తే, కానీ ప్రాజెక్టు యొక్క లక్ష్యం, ప్రాజెక్టు యొక్క విస్తీర్ణం తెలియకుండా మాట్లాడే నాయకులు, మంత్రులు, బా బాధ్యతాయుతమైన నాయకులు మాట్లాడితే ఏమనుకోవాలా?
అసలు ఆ ప్రాజెక్టులో ఎన్ని ఎకరాలకి ఇద్దాం అనుకున్నాం? ఉందా మీ దగ్గర డేటా? మీకు అర్థమైందా? మీరు చూశారా? కానీ ఆరు లక్షలు వేశారు. ఒక ఏదో జనం వింటారు కదా, ఏమున్నది చెప్తే. సరే ఎవరో రాస్తారు, మీరు చెప్పింది రాక తప్పదు కదా, మీరు మీ దగ్గర ఏముంది, ఏం లేదు కదా. ఓకే, ఆరు లక్షలు పోనీ ఆరు లక్షలకి ఇస్తాడు అనుకుందాం, ఇంకా కొద్దిగా ఎక్కువ చేస్తాడు అనుకుందాం. ఇక పోతే ఈ సంవత్సరం అవసరమైన నీళ్లు సరఫరా చేశారా? పంటలు ఎందుకు ఎండిపోయినాయి? దేవాదుల్లో సమ్మక్క సారక్క జలాశయం నుంచి, ప్రాజెక్ట్ నుంచి కిందికి నీళ్ళు ఎన్ని పోయినాయో తెలుసా? మీ దగ్గర ఏమైనా రికార్డు ఉందా? మీరు డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా రికార్డు తీసుకొని మాట్లాడుతున్నారా? దురదృష్టం, పోయిన రబీలో అప్పుడు కూడా సమస్య అయింది, నీళ్లు లేవని. ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లు రబీ కాలంలో అవసరమైనప్పుడు ఎత్తిపోసుకునే విధంగా అవకాశం ఉన్నా కానీ గత సంవత్సరం జనవరిలో నీళ్లు పంపు చేయలేదు. ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లు వృధాగా పోయినాయి. అవునా? ఏది దేవాదులు చెప్తాను. ఇక ఈ సంవత్సరం ఏమయ్యా సిగ్గుచేటు కదా, మీరు ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు, బాగా తిరుగుతున్నారు, బాగా చెప్తున్నారు. మూడు ఫేజులు ఏదో మొన్న ఏదో మూడో ఫేజు ఇక్కడ టనల్ దగ్గర ఏదో పంప్ ఆన్ చేస్తే పాపం మళ్ళీ మూడు రోజుల దాకా ఉండి తర్వాత మూడో రోజు నాలుగో రోజు పోతే మళ్ళీ సరే, ఇవన్నీ మామూలు అవుతాయి. ఇప్పుడు ట్రయల్ రన్స్, ఎక్స్పెరిమెంట్స్, పనులు కొంత ఇబ్బందులు అవుతాయి. చేస్తుంటేనే తెలుస్తుంది, చేయకపోతే ఏం తెలుస్తుంది? చేస్తే తప్పు అయితే తప్పు పట్టాలా మిమ్మల్ని? కాదు కదా. ఓకే, చేస్తున్నప్పుడే తప్పులు అవుతాయి, పొరపాట్లు జరుగుతాయి, చేయకపోతే అంత మంచిగానే కదా. అంత నీచ స్థాయికి దిగినవాడు పొన్నాల లక్ష్మయ్య కాదు ఆరోపణ చేయడానికి. కానీ ఇవాళ మూడు ఫేజులలో ఎన్ని ఫేజుల మీటర్లు నడుస్తున్నాయా ఈరోజు? ఫేజ్ వన్ పనిచేస్తలేదు, ఫేజ్ టూ పనిచేస్తలేదు, ఫే ఫేజ్ త్రీ పనిచేస్తలేదు. అంటే మూడు ఫేజులలో ఒకటే ఫేజ్ నీళ్ళు వాడుతున్నాం ఇవాళ పంపు. మిగతా పంపులు ఎందుకు స్టార్ట్ చేస్తలేవు? దేవాదుల్లో మొత్తం కెపాసిటీ ముప్పై ఎనిమిది టీఎంసీల నీళ్లు సరఫరా చేసే వ్యవస్థ ఆల్రెడీ సృష్టించబడింది, ఇవాళ కొత్త కాదు. కానీ ఈ సంవత్సరం మీరు ఎంత ఇచ్చారా? నీళ్లు తక్కువ ఉన్నాయి, నీళ్లు తక్కువ ఉన్నాయి, నీళ్లు తక్కువ ఉన్నాయి అంటే పదిహేడు పద్దెనిమిది టీఎంసీల నీళ్లు కూడా లేదు. అంటే నలభై శాతం కెపాసిటీని కూడా వాడుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న మీ మంత్రివర్గం కానీ, మీ వ్యవస్థ కానీ, మీరు కానీ సమీక్షలు చేయకుండా జనాన్ని మోసం చేస్తున్నారా? ఉన్నది వాడుకోవట్లా, మళ్ళీ ఏదో హో బాగా పెరిగిందట పంట, వీళ్ళ ముఖ వీళ్ళ ముఖాలు చూసి పెరిగింది పంట.
ఇది ఎంత బాధతో అంటున్నాను, ఎందుకు చేయకూడదు? ఓకే, ఇంకా లోకల్గా ఎన్నో విషయాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, స్థానిక ఎమ్మెల్యేలు మంత్రులు మా మా ఏరియాకి కావాలని అంటారు. అయినంత మాత్రాన మొత్తం జనానికి అక్కడికి వచ్చే పనిని పండబెట్టి కొన్ని మోటార్లు ఇంటేక్ నుంచి తీసుకొచ్చి ఎక్కడో ఒక ఎమ్మెల్యే తనకు కావాల్సిన ఎమ్మెల్యేకు ఆ ఏరియాలో ఓ యాభై ఎకరా అంటే ఓ పది పదివేల ఎకరాలు ఐదు వేల ఎకరాలకు నీళ్ళు కావాలని అక్కడ మోటార్లు బంద్ చేసి ఆ మోటార్లను బీక్కొచ్చి ఇక్కడ పెడతారా? ఇది నేనేం ఒక్క మాట కూడా పొరపాటు కాదు, తప్పు కాదు, యథార్థం. ఇది పరీక్షించాలి, ఇది చేయాలి. ఇకపోతే మనకు ఇది దేవాదులది అంతే కదా. దేవాదుల ఇలా ఏ ఒక్క చెరువులో నీళ్లున్నాయా? మొదటి నుంచి పంపు చేసుకుంటూ ఉంటే, వర్షాకాలంలో కూడా పంపు చేసే పరిస్థితులు ఉంటే నీళ్లు నిండి వచ్చేటి అయినా పంపు చేసిన అయినా తీసి ఉన్న చెరువులు కుంటలన్నీ నింపుకుంటే బాగుండేదా లేదా? చెరువులు కుంటలు నింపడానికి కూడా నీళ్లు పంపు చేస్తేనే కదా వచ్చేది. మరి మీరు ఇంత తక్కువ నీళ్ళు ఎందుకు పంపు చేస్తున్నారు? ఆలోచించిందా? ఏమన్నా ఉంటే కదా ఆలోచించాడు, దృష్టి పెడితే కదా, దాని మీద ధ్యాస ఉంటే కదా, రైతుల మీద వ్యవసాయం మీద ఏమైనా అవగాహన పెంచుకుంటే తప్ప అవుతుందా? అంతేకాదు, ఇవాళ ఇది ఉన్నది కదా Yellampalli. Yellampalli is the hub of Godavari water. అది మొదలే అలా తీసుకొచ్చినాము, తర్వాత వాడుతున్నాము. దాని కింద రిజర్వాయర్లు వచ్చినాయి. సరే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దీని కెపాసిటీ బాగా పెంచాలని పెంచేశారు. మల్లన్న సాగర్ది యాభై టీఎంసీలు, ఇది అది ఎన్ని ఎంత కెపాసిటీ పెంచామో తెలుసా? మిడ్ మానేర్ నుంచి కింది వరకు గతంలో నలభై నలభై నాలుగు టీఎంసీల కెపాసిటీ ఉంటే ఇప్పుడు నూట నలభై ఏడు టీఎంసీల కెపాసిటీ, రిజర్వాయర్ల కెపాసిటీ పెరిగింది. ఓకే, వర్షాకాలంలో కొద్దిగా నీళ్ళు వస్తాయేమో అని మన మిడ్ మానేర్ కానీ ఎల్ఎండి కానీ మిగతా వాటికి కానీ ఎంతో ఎంతో జాలు వస్తుంది కదా, వాగులు వస్తాయి కదా, ఆ నీళ్ళు వస్తాయి. కానీ ఆ నీళ్ళతోటి నిండుతుందని మీకేమైనా అవగాహన ఉందా? నీళ్ళతోటి నిండకున్నా మనకు అవకాశం ఉంది, పంపు చేసుకుంటే ఎల్లంపల్లి నుంచి ఇవన్నీ నింపుకోవచ్చు అనే బుద్ధి జ్ఞానం బయటపడదా? పడలే. ఇగో ఇక్కడే ఒక మాట ఏంటిది, రెండు వందల ముప్పై నాలుగు టీఎంసీల నీళ్లు అన్ని నా దగ్గర అన్నీ ఉన్నాయా? ఏ ఏదో ఊరికే ఊసిపోక కాదు, ఏదో పొలిటికల్గా రాజకీయం కోసం కాదు నేను మాట్లాడేది. రెండు వందల ముప్పై నాలుగు టీఎంసీల నీళ్లు ఎల్లంపల్లి నుంచి కిందికి పోయే పరిస్థితి ఉంది, కిందికి పోయినాయి. దాంట్లో పోయే అవకాశం ఏర్పడితే అందులో మీరు పంపు చేసింది ఎంత? ఇరవై నాలుగు టీఎంసీలు సంవత్సరం అంతా. ఇరవై నాలుగు టీఎంసీలు అంటే నూరు టీఎంసీల పైచిలకు కెపాసిటీ రిజర్వాయర్లలో పెట్టుకొని అది కనుక సగం కానీ పూర్తి కానీ నింపుకుంటే దాని ద్వారా ఉండే ఈ ప్రాంతంలో ఉండే చెరువులు కుంటలు నింపుకుంటే ఈరోజు మరింత పంట పడపోనా? ఇది ఎవడు చెప్పాలి? ఎందుకయ్యా బాధ్యత?
అంటే నాకేదో బాగా తెలిసిందని కాదు, కానీ ఇంత కొంత కొద్దిగా తెలుసు. మా అమ్మ పన్నెండు పైసల కూలి, వ్యవసాయ కూలి, నాట్లకు పోయేది. మగవాళ్ళకు పావులా ఇచ్చేది, ఆడవాళ్ళకు బ్యాడ్ ఇచ్చేది. అప్పుడు బ్యాడ్ అనేది మీకు బ్యాడ్ అంటే తెలుసా? తెలియదు. పావులా అంటే తెలుసేమో. పన్నెండు పైసలు. మేము ఓ కూలీగా పోతే యాతం అంటే తెలుసా మీకు? యాతం మోసం అంటే తెలుసానే? అప్పుడు గ్రౌండ్ వాటర్ మీద ఉండే, కొద్దిగా బొందలు అవుతే నీళ్ళు ఊరేది. ఆ నీళ్లను యాతమని ఇట్లా తీసి ఇట్లా పోసేది. నో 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 మా తర్వాత వస్తా. అందుకే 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 మొదలన్నది యాటం, యాట ఇది పోసేది. చెరువులలో మీద ఫోర్ షోర్లో నీళ్ళు ఎట్లాగ నీళ్ళు ఉన్నాయి కాబట్టి అక్కడ ఊరుతాయి మంచిగా.